నేను ఎవరు అన్న ప్రశ్నకి సమాధానం ఏంటంటే, ఏ స్థితి అయితే నేను జీవించి ఉన్నంతకాలం నిత్యంగా సత్యంగా ఉంటుందో అది నా స్వరూపం, అది నా వాస్తవ స్వరూపం అన్నమాట. ఏ స్థితి అయితే నేను జీవించి ఉన్నంతకాలం నిత్యంగా సత్యంగా ఉంటుందో. ఉదాహరణ, నేను ఎవరు అనగానే మనకి దేహభావన ఉంటుంది కదా, మనం ఈ దేహభావనతో ఉంటాం. ఈ దేహం నేను అన్న భావన ఉంటుంది, దేహం నేను అన్న భావన ఉంటుంది కదా. సమస్త దేహం కూడా నేను అన్న భావన ఉంటుంది. మరి దేహం నిత్యం మారిపోతూ ఉంటుంది కదా. బాల్యం నుంచి యవ్వనం నుంచి వృద్ధాప్యం వరకు చూస్తే దేహం మారిపోతూ ఉంది మూడు స్థితుల్లోని. ప్రతి సంవత్సరం మారిపోతూ ఉంటుంది కదా దేహం. దేహం ప్రతి సంవత్సరం మారిపోతూ ఉంటుంది, ప్రతి నెల మారిపోతూ ఉంటుంది కదా. ప్రతి వారం, ప్రతిరోజు, ప్రతి గంట, నిమిషాలు, క్షణాలు మారిపోతూ ఉంటుంది నిత్యం దేహం. ప్రతి క్షణం కూడా ఒక సెకండ్ కాలంలో ఎన్నో వేల రసాయన చర్యలు జరుగుతూ ఉంటాయి లోపల, ఎన్నో వేల కణాలు పుడతా ఉంటే చనిపోతూ ఉంటాయి, అన్నీ మనకు తెలియదు. కానీ నిత్యం అన్ని అవయవాలు అన్నింటిలోని ప్రతి క్షణంలోని అన్నీ ఎన్నో మార్పులు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎన్నో కణాలు పుడతా ఉంటాయి, పోతూ ఉంటాయి, ఎన్నో రసాయన చర్యలు జరిగిపోతూ ఉంటాయి. అంటే నిత్యం మారిపోతూ ఉంటుంది. అంటే ఇలా మారిపోయే ఈ దేహం నేను కాదు, ఇది నా వాస్తవ స్వరూపం కాదు. దేహం నాదే, దేహం నాదే, కానీ నేను అంటే నా వాస్తవ స్వరూపం అంటే ఏ స్వరూప స్థితి అయితే నేను జీవించి ఉన్నంత వరకు నిత్యంగా సత్యంగా ఉంటుందో అది నేను తెలుసుకోగలుగుకుంటున్నాను అనమాట. అది నా వాస్తవ స్వరూపం అని. నా స్వరూపం అంటే నేను ఎవరంటే అర్థం తెలియాలి కదా. ఇప్పుడు సాధారణంగా బాహ్య ప్రపంచంలో వస్తువేది నేను కాదు కదా, కాదు కదా. ఇప్పుడు నా వస్త్రం ఉంటుంది, ఇది నేను వేసుకుని వదిలేసేది కదా, ఎప్పటికప్పుడు మారిపోయేది కదా. ఈ వస్త్రం నాదే, కానీ ఇది నేను కాదు కదా. ఇది తేలిగ్గా అర్థమవుతుంది కదా. నా ఇల్లు ఉంటుంది, ఈ గృహం నాదే, నేను ఈ గృహాన్ని కాదు కదా. ఇలా ఇవి తేలిగ్గా అర్థమవుతాయి. ఈ గృహము, వస్త్రము ఇవన్నీ మనం నిత్యం అనుభూతి పొందేది ఇది నేను కాదని తేలిగ్గా అర్థమవుతుంది. అలాగే దేహం కూడా అన్నమాట. దేహం కూడా అనునిత్యం మారిపోతూ ఉంటుంది. మనకి మహా సూక్ష్మంగా గమనించే కొలది ప్రతి క్షణం మారిపోయేది. ఈ దేహం నాదే, కానీ నేను దేహాన్ని కాదు. ఇప్పుడు దేహం తర్వాత మనస్సు, మనసు నేనా, నేనంటే ఈ మనస అనేది రెండో ప్రశ్న. మరి మనసు కూడా నిత్యం మారిపోతూ ఉంటుంది కదా. మనసు అనునిత్యం మారిపోతూ ఉంటుంది కదా. ఈ ఆలోచనలు వచ్చిపోతూ ఉంటాయి కదా. ఇలా అనునిత్యం మారిపోయే మనస్సు నా వాస్తవ స్వరూపం కాదు. నేను అనుభూతి పొందేది ఈ మనసుతోనే, కానీ నేను నా వాస్తవ స్వరూపం ఈ మనస్సు కాదు. మరి నేను ఎవరిని? దేహం కాదు, మనస్సు కాదు, నేను ఎవరిని? నేను ఎవరిని అంటే ఈ మనోదేహాలని సాక్షిగా చూసే స్వరూప స్థితి. నేను ఎవరిని అంటే ఈ మనస్సుని, దేహాన్ని, బాహ్య ప్రపంచాన్ని సాక్షిగా గమనించే స్థితి మాట. ఇందులో రెండు ఉంటాయి, గమనించబడేది, గమనించేవాడు. ఈ బాహ్య ప్రపంచం గమనించబడేది, ఈ గమనించబడేది నేను కాదు కదా. ఈ దేహం గమనించబడేది, ఈ దేహం నేను కాదు. ఈ మనస్సు గమనించబడేది, గమనించబడేది ఏది నేను కాదు. నేను ఎవరిని అంటే గమనించేవాడిని. అంటే మనస్సుని దేహాన్ని అనుభూతి పొందుతూ గమనించేవాడిని నేను అని తెలుసుకోవాలి మనం. గమనించబడేది నేను కాదు, గమనించేవాడిని నేను. మనస్సుని దేహాన్ని గమనించేవాడిని నేను. ఇప్పుడు గమనించేవాడిగా ఎప్పుడు అదే స్థితి ఉంటుంది కదా మన జీవితం అంతా గమనించేవాడిగా. ఇప్పుడు 10 ఏళ్ల క్రితం, ఇప్పుడు 10 ఏళ్ల తర్వాత మన అస్తిత్వం అదే కదా, మన ఉనికి, మన అస్తిత్వం. అంటే గమనించేవాడికి అదే స్థితి ఉంటుంది కదా. 10 ఏళ్ల క్రితానికి ఇప్పటికీ 10 ఏళ్ల తర్వాత కూడా మనసులో మార్పులు ఉంటాయి, గమనించబడే దాంట్లో మార్పులు ఉంటాయి. మనసు ఎన్నో ఆలోచనలతో అలా మార్పులు చెందుతూ ఉంటుంది. దేహంలో మార్పులు ఉంటాయి, బాహ్య ప్రపంచంలో మార్పులు ఉంటాయి. కానీ గమనించేవాడిగా అదే స్థితిలో ఉంటాం కదా, అది నా వాస్తవ స్వరూపం అని తెలుసుకోవాలన్నమాట. అంటే ఏ స్థితి అయితే, ఏ స్వరూపం అయితే నిత్యంగా ఉంటుందో, సత్యంగా ఉంటుందో నేను జీవించి ఉన్నంత వరకు అది నా వాస్తవ స్వరూపం అని. అంటే దాన్ని సాక్షి చైతన్య స్వరూపం అంటారు. దాన్ని ఎలా మనం అనుభూతి పొందటం? అనుభూతి పొందటం అంటే ఇప్పుడు భూతాకాశం నుంచి కళ్ళు మూసుకుని చిత్తాకాశం అనుభూతి పొందుతాం కదా. ఈ భూతాకాశం అంటే దేహభావన, చిత్తాకాశాన్ని అనుభూతి పొందటం అంటే మనసు ఆలోచనని, మనసు ఆలోచన శూన్యం చేసుకుంటే చిదాకాశాన్ని అనుభూతి పొందుతాం కదా. ఆ చిదాకాశం అనుభూతి పొందుతూ మనం ధ్యానం నుంచి బయటకు వచ్చి జాగృతిలో ఆ చిదాకాశ స్వరూపంగానే ఉండి మన మనస్సు దేహాన్ని గమనించేవాడిగా ఉండాలి. దాన్ని సాక్షి స్వరూపం అంటారు. అంటే సాక్షిగా మనస్సుని దేహాన్ని గమనించే స్థితి అది. ఇది నేనెవరు అంటే గమనించబడేది ఏది నేను కాదు, నేనెవరిని గమనించేవాడను. నేను ఈ బాహ్య ప్రపంచంలోని ఏది కాదు, ఏ పదార్థం వస్తువు కాదు, నేను ఈ దేహం కాదు, నేను అంటే ఈ మనస్సు కూడా కాదు, ఈ మనోదేహాలని సాక్షిగా గమనించే స్వరూపం నాది అని మొదట తెలుసుకోవాల్సింది. ఇప్పుడు ధరించానంటారు కదా, ఇప్పుడు చూడండి ఆయుధాన్ని, ఇప్పుడు ధనస్సును ధరించారనుకో కోదండధారి అంటారు కదా, శ్రీరాముని కోదండధారి. ధనస్సును ధరించిన వాడిని ధనుర్ధారి అంటారు కదా, మురళిని ధరించిన వారిని మురళీధరుడు అంటారు కదా. ఈ వస్త్రాన్ని ధరించటం, అలాగే ఈ దేహాన్ని ధరించాను, ఈ దేహాన్ని ధరించాను కాబట్టి దేహధారి అంటారు. ఇప్పుడు ధనస్సును ధరించాం, ధనస్సు నేను కాదు కదా, మురళిని ధరించాం, వస్త్రాన్ని ధరించాం, ఇవేవి నేను కాదు కదా. అలాగే దేహాన్ని ధరించాం మనం, ఈ దేహధారి. ఈ మనస్సును కూడా మనం, మనస్సు ఏర్పడి ఉంది, ఇవేవి కూడా ధరించింది ఏది నేను కాదు, గమనించబడేది ఏది కూడా నేను కాదు. నేను ఎవరిని అంటే ఈ మనోదేహాల్ని గమనించేవాడని అని మనం తెలుసుకోవాల్సింది. నేను ఎవరిని అంటే ప్రశ్న. ఏ స్థితి అయితే, ఏ స్వరూప స్థితి అయితే నేను జీవించున్నంతకాలం నిత్యంగా సత్యంగా ఉంటుందో ఆ స్థితి, అది ఒక సాక్షి స్వరూపంగా గమనించే స్థితి. నేను ఎవరిని అంటే మనం నిత్యం ప్రశ్నించుకోవాల్సింది అది. ఆ స్థితి అంటే ఒక చిదాకాశ స్వరూపం కదా, ఓ చిదాకాశ స్థితి అది, ఓ చైతన్య స్వరూప స్థితి కదా అది. నేను ఎవరిని అంటే ఇక చైతన్య స్వరూపాన్ని, చిదాకాశ స్వరూపాన్ని ఆ అనుభూతి ఉంటూ మన జాగృతిలో ఈ మనస్సుని, దేహాన్ని, బాహ్య ప్రపంచాన్ని నిత్యం సాక్షి స్వరూపంగా గమనించే స్థితి ఉండాలి. మనం దేహంలో కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి, బాహ్య ప్రపంచంలో కూడా ఎన్నో విషయాలు జరుగుతూ ఉంటాయి. వీటన్నిటిని నేను గమనించే స్థితి అన్న భావన ఉండాలి. అప్పుడు ఎలా ఉంటుందంటే మనకి సుషుప్తులు నిద్రలోంచి లేవగానే ఆ భావనలో ఉన్నప్పుడు మొదట మన వ్యక్తిగా ఏం జరుగుతుందో మన మనసులో వ్యష్టిగా, అదే సమిష్టిగా అంటే సృష్టిలో కూడా జరుగుతుంది అన్నమాట. దాన్ని మహా సూక్ష్మంగా గమనిస్తే మనకు గాఢ నిద్రలోకి వెళ్తాం, సుషుప్తిలో ఉంటాం. సుషుప్తిలో ఉంటే అంత చిదాకాశంగా ఉంటుంది కదా, అంత చిదాకాశంగా ఉంటుంది ఆ స్థితి. ఇప్పుడు సుషుప్తి నుంచి బయటకు వస్తాం, అంటే గాఢ నిద్ర నుంచి స్వప్నంలోకి జాగృతిలోకి వస్తాం మనం. అక్కడ ఏమైందో ఆ చిదాకాశంలో ఒక సంకల్పం ఏర్పడింది. ఆ చిదాకాశంలో ఒక సంకల్పం, ఒక కల్పన, ఒక జీవభావం, ఒక అహం ఏర్పడింది కదా. సుషుప్తి నుంచి గాఢ నిద్ర నుంచి బయటికి రాగానే మొట్టమొదట వచ్చే భావం ఉంటుంది కదా. ఆ భావం ఏముంటుంది అక్కడ? అక్కడ జీవభావం ఉంటుంది కదా, అహంభావన ఉంటుంది కదా, అహంభావన జీవభావన ఉంటుంది. ఒక సంకల్పం ఏర్పడుతుంది కదా, ఏదో ఒక ఆలోచన, ఒక సంకల్పం ఉంటుంది, ఒక కల్పన ఏర్పడుతుంది కదా. దాని నుంచి బుద్ధి వికసిస్తుంది కదా. అప్పటి వరకు సంస్కారాలన్నీ మనకి ఎన్నో ఉన్నవన్నీ ఉన్న బుద్ధి వికసించి అక్కడ తన్మాత్రలు అంటే పంచ తన్మాత్రలు ఉంటాయి. తన్మాత్ర పంచకం అని 5 తన్మాత్రలు అని, అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ, అంటే 5 జ్ఞానేంద్రియాలు ఉంటాయి కదా. ఈ జ్ఞానేంద్రియాల సూక్ష్మ రూపాలు ఏంటంటే తన్మాత్రలు అంటాం. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ. శబ్దం అంటే చెవుల నుంచి వినేది, రూపం అంటే కళ్ళ నుంచి చూసేది, స్పర్శ అంటే అంత ఈ చర్మం అంతా అనుభూతి పొందే స్పర్శ కింద, రసం, గంధం అంటే నాలుక, ముక్కు, అవి ఇవే ఈ 5 జ్ఞానేంద్రియాలు. వీటి యొక్క సూక్ష్మ రూపాలు ఏంటంటే తన్మాత్రలు అంటారు. ఆ తన్మాత్ర పంచకం అన్నమాట. బుద్ధి వికసించి ఆ తన్మాత్ర పంచకాల్లో ఆ అనుభూతి పొంది మననం అనేది ఆ మనస్సు ఆ వాసన నుంచి ఏర్పడి జ్ఞానేంద్రియాల ద్వారా ఈ బాహ్య జగత్తును దర్శించడం జరుగుతుంది కదా. సుషుప్తిలోంచి ఏం ఏర్పడుతుంది? మొదట సుషుప్తిలోంచి మొదట బయటకు వచ్చినప్పుడు ఒక భావన ఏర్పడినప్పుడు, బాహ్య జగత్తును దర్శిస్తున్నప్పుడు ఒక భావం ఏర్పడుతుంది. అంటే జీవభావం, అహంభావం, కల్పన, ఒక సంకల్పం, ఒక ఆలోచన ఏర్పడుతుంది. దాని నుంచి అలా బుద్ధి వికసించి తన్మాత్ర పంచకం ద్వారా మనస్సు ద్వారా ఈ ఇంద్రియాల నుంచి బాహ్య జగత్తుని దర్శించడం జరుగుతుంది కదా. మొట్టమొదట వచ్చిన భావం ఏర్పడింది తీసుకుందాం. మొదట ఏర్పడిన ఈ అహం, జీవభావన, ఆ సంకల్ప భావన అనేది తీసుకుందాం అన్నమాట. అది ఎలాంటిదంటే ఒక జలంలో ఒక తరంగం వచ్చినట్టుగా భావన ఏర్పడుతుంది. మనం జలం నుంచి ఒక తరంగం వచ్చినట్టుగా ముందు ఒక భావన ఏర్పడుతుంది. అలా జలం నుంచి తరంగం వచ్చినా తరంగం వేరు జలం వేరు కాదు కదా, రెండు నీరే కదా. కానీ తరంగంగా మనకి కనపడుతుంది. అది మన మనసుకి ఏంటంటే ఒక తరంగా కనపడగానే, ఇప్పుడు జలం సముద్రం తీసుకుంటే నిరాకారంగా భావన ఉంటుంది, అనంతంగా ఉన్న సముద్రం తీసుకుంటే అంత నిరాకారం అన్న భావన ఉంటుంది. కానీ సముద్రం నుంచి ఒక తరంగం రాగానే ఒక ఆకారం ఏర్పడిందని తీసుకుంటాం కదా. అలా మనస్సు, అక్కడ మనస్సు ఏర్పడటం అంటే ఒక తరంగ భావనలా వస్తుంది అన్నమాట. కానీ తరంగం వేరు జలం వేరు కాదు కదా. అలాగే మనసు అంతా కూడా చైతన్యంతోనే నిండి ఉంటుంది. ఆ మనసు వేరు చైతన్యం వేరు కాదు. కానీ ఒక రూప భావన, ఒక ఆకారం భావన, ఒక భావం ఏర్పడినప్పుడు అది మనం మనస్సుగా తీసుకుంటాం. అలా చైతన్యమే అంతా ఉంటుంది. మొత్తం ఈ జగత్ అంతా కూడా చైతన్యంతోనే నిండి ఉంటుంది అన్నమాట. ఇది మనం బాహ్య జగత్తుని ఇలా దర్శించేది. ఇదే సృష్టి ఆరంభంలో కూడా ఇలాగే జరుగుతుంది. సృష్టి ఆరంభంలో కూడా సృష్టి అంతా మొత్తం మహాకాశంగా ఉన్న బ్రహ్మముగా ఉంది అనుకుందాం. బ్రహ్మముగా ఉన్నప్పుడు సృష్టి ఆరంభమైనప్పుడు ఎలా మొదలవుతుంది? మొదట ఏమొస్తుంది? శబ్దం. మొదట బ్రహ్మముగా ఉన్న దాని నుంచి ఒక శబ్దం ఏర్పడుతుంది. అలా ఆకాశము అంటే అర్థం ఏంటంటే అన్నిటికీ అవకాశాన్ని ఇచ్చేదని. సంస్కృతంలో అర్థం ఏంటంటే అన్నిటికీ అవకాశం ఇచ్చేది అని. అంటే పంచభూతాల సృష్టి ఏర్పడటానికి అన్నిటికీ అవకాశం ఇచ్చేది అనమాట. ఆ మహాకాశంలో మొట్టమొదటి ఏర్పడేది శబ్దాన్ని. ఈ శబ్ద స్పర్శ రూపరసగంధులే ఇలా ప్రపంచంగా సృష్టించబడతాయి. అక్కడ శబ్దం నుంచి స్పర్శ అంటే వాయువీచికలని, అక్కడి నుంచి అగ్ని, జలం, భూమి, ఇలా అంత సమస్త సృష్టి అంతా ఏర్పడింది అన్నమాట అంతా. అలా ఈ తన్మాత్ర పంచకాల ద్వారా ఈ జగత్తు సృష్టి అంతా మనకి విశ్వంలో జరిగేది. కానీ మనం వెష్టిగా చూసినా ఆ చిదాకాశం నుంచి ఈ భావనలన్నీ అలా వస్తాయి. ఈ భావనలన్నీ ఇలా వస్తాయి. అంటే ఇందులో అంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అంటే విశ్వం అంతా కూడా పదార్థాలు అన్నీ కూడా అన్నిట్లోనే చైతన్యం ఉంటుంది. అన్ని పదార్థాల్లో అంటే జీవ నిర్జీవ పదార్థాలు అంతా కూడా చైతన్యంతోనే ఉంటుంది అన్నమాట. అంటే చైతన్యం లేని పదార్థం ఉండదు, చైతన్యం లేని పదార్థం ఉండదు అన్నమాట. అంటే ఇప్పుడు మన శరీరాన్ని తీసుకుంటే అవయవాలు ఇంకా సూక్ష్మంగా వెళ్తే కణాలు ఉంటాయి, కణాలు ఇంకా సూక్ష్మంగా వెళ్తే అణువులు ఉంటాయి, అణువులు అంతా చైతన్యం ఉంటుంది కదా, అణువులంతా కూడా శక్తితో ఉంటాయి కదా, చైతన్యంతో ఉంటాయి కదా. ఇప్పుడు నిర్జీవ పదార్థాలు తీసుకుందాం, వాటిలో అణువుల్లోకి వెళ్తే వాటిలో కూడా చైతన్యం ఉంటుంది కదా, శక్తి ఉంటుంది కదా, అన్ని అణువుల్లోనే శక్తి ఉంటుంది కదా. అంటే విశ్వం అంతా అన్ని జీవ నిర్జీవ పదార్థాలు అంతా కూడా అన్నిట్లోనే చైతన్యంతోనే ఉంటాయి. అంటే మహాసూక్ష్మ దృష్టితో చూస్తే, అంటే స్థూల దృష్టి, ఒక సూక్ష్మ దృష్టి, సూక్ష్మతర సూక్ష్మతమ మహాసూక్ష్మ దృష్టితో చూస్తే అంతా కూడా చైతన్యంతోనే ఉంటుంది. చైతన్యంగా లేని పదార్థం ఉండదు. ఇది స్పష్టంగా తెలియాలన్నమాట. చైతన్యంగా లేనిది పదార్థం ఉండదు అన్నమాట. అంటే శబ్దంలో అయినా, మనకి వాయువులైనా, అగ్ని అయినా, నీరైనా, భూమి అయినా అంతా కూడా చైతన్యంతోనే నిండి ఉంటాయి అన్నమాట. వాటితో ఏర్పడిన అన్నింటిలోని కూడా అంటే అంతా చైతన్యమే. ఇప్పుడు వెష్టిగా మన బాహ్యంగా అలా చూస్తే అన్ని నామరూపాలతో ఉన్న జడ పదార్థాలు కనపడతాయి కదా, అన్నీ కూడా ఈ పదార్థాలు కనపడతాయి. కానీ మనం చిదాకాశాన్ని అనుభూతి పొందుతున్నప్పుడు మాత్రమే ఒక చైతన్యాన్ని అనుభూతి పొందుతాం మనం. అంటే ఈ నామరూపం పదార్థాల భావన నుంచి దాటి వెళ్తేనే, మనసును దాటి వెళ్తేనే ఆ చైతన్యాన్ని మనం అనుభూతి పొందడం జరుగుతుంది. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనందరం చైతన్య స్వరూపులం అని తెలుసుకోవాలి. చైతన్య అంటే నేను ఎవరిని అంటే గమనించేవాడిగా ఏ స్వరూపంగా ఉన్నాను? మనసుకు అతీతంగా ఉన్న స్థితి కదా అది, మనసును దాటిన స్థితి, మనసును గమనించే స్థితి కదా అది. నేను ఎవరిని అంటే మనోదేహాన్ని గమనించేవాడిని అనుకున్నాం కదా. ఏది మనస్సును గమనించగలదు అంటే సాక్షి చైతన్యం. చైతన్యం ఒక సాక్షి భావంతో ఉన్న స్థితే సాక్షి చైతన్య స్వరూపమే. అలా మనస్సుని, దేహాన్ని, బాహ్య ప్రపంచాన్ని గమనించే స్థితి. నేను ఎవరిని అంటే ఒక సాక్షి చైతన్య స్వరూపాన్ని అన్న భావన ఉండాలి మేడం. మనసుని, దేహాన్ని, బాహ్య ప్రపంచాన్ని నిత్యం గమనించేవాడిలా ఉండాలి. కర్మలు దేహంతో జరిగే జరుగుతూ ఉంటాయి, మనస్సు జరిగే జరుగుతూ ఉంటాయి, కానీ మనలో ఆ భావన ఉండాలన్నమాట. అప్పుడు సత్యానికి మనం దగ్గరగా ఉన్నట్టు.